హాయ్ ఫ్రెండ్స్, ఈ పాపకి ఏంటో పిల్లులు అంటే చాలా ఇష్టం. ఎప్పుడు చూడు ఆ పిల్లితోనే ఆటలు ఆడుతూనే ఉంటుంది. ఆ పిల్లి కొంచెం ఇంటి దగ్గరికి రాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అన్నం తినేది మరి పక్కన పెట్టేసి ఆ పిల్లి కోసం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. నాకెందుకో పిల్లులు అంటే చాలా భయం, కానీ మా పాపకు పిల్లులు అంటే అస్సలు భయం లేదండి. దాని తోక పట్టుకొని లాగడం, దాన్ని ముట్టుకోవడం, దాన్ని అటు ఇటు అలా చేయడం, ఏదో ఏదో చేస్తూనే ఉంటుంది ఆ పిల్లితోని. అది కూడా మా పాపతోని సైలెంట్గా చూస్తూనే అలా ఆడుకుంటూనే ఉంటుంది, ఏమీ అనదు. కానీ ప్రతిసారి అలా ఉంటుంది అనుకోవద్దు కదా. ఒకసారి లాస్ట్కి ఆడుకుంటూ ఆడుకుంటూనే ఒకసారి నాలుకతో అలా చేతిని టచ్ చేసింది పిల్లి. మా పాప ఒకటే ఏడుపండి. నాకు మాత్రం చాలా భయం వేసింది. చూడండి ఎలా చేస్తుందో, దాని ఫేస్లో ఫేస్ పెట్టి చూడడం అండి. దాని కాళ్ళు ముట్టుకోవడం, ఏదో ఏదో చేస్తుంది. అది అటు వెళ్తే అటు వెళ్ళడం, ఇటు వెళ్తే ఇటు వెళ్ళడం, చాలా సంతోషంగా ఆడుకుంటుందండి పిల్లితో. ఇప్పుడు నుండి లాస్ట్ పాపం చేయి నాకేసింది. నాకైతే భలే భయం వేసిందండి. ఒకటే ఏడ్చింది పాప అలా ఆడుకుంటూ. ఆ బొమ్మతో ఆడుకోవచ్చు కదా, ఎప్పుడు చూడు పిల్లి పిల్లి పిల్లి. పాప.